Hello, hi, welcome to Point Blank with Dev. ప్రాణానికి దారెక్కడ? మన దేశానికి ఎయిర్ అంబులెన్స్లు అవసరమా? ఒక్క ప్రమాదం జరిగితే మనం చూసేది గాయపడిన శరీరాలు మాత్రమే కాదు, ఒక కుటుంబం ఆవేదన. అక్కడ ఏడుస్తున్న వాళ్ళ కన్నీళ్లు కనిపిస్తాయి. కాదు కాదు, కన్నీళ్లు మాట్లాడతాయి. కానీ మధ్యలో ఎవరికీ వినిపించని ఒక్క నిశ్శబ్దం ఉంటుంది. అదే సమయానికి వైద్యం అంది ఉంటే ఆ ప్రాణం నిలిచేది. అవును, మన దేశంలో ఎక్కువగా ప్రాణాలు పోతుంది ప్రమాదాల వల్ల కాదు, సమయానికి రాని అంబులెన్స్ల వల్ల. ఒక తల్లి ప్రాణం కోల్పోయింది, ఎందుకంటే ఆ ఊరికి ఆసుపత్రి కొన్ని మైళ్ళ దూరంలో ఉంది. ఒక కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది, ఎందుకంటే ambulance ట్రాఫిక్లో చిక్కుకుపోయింది. ఒక్క నిమిషం ఆలస్యం ఒక కుటుంబాన్ని శాశ్వతంగా దుఃఖంలోకి నెట్టేస్తుంది. ఇంతకీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మన దేశంలో ఎమర్జెన్సీ సేవలు నిజంగా ఉన్నాయా, లేక పేరుకే ఉన్నాయా? మన దగ్గర ambulance వస్తుందా రాదా అన్నది అదృష్టం మీద ఆధారపడి ఉంది. ప్రతి నెల పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. కానీ పాలకుల్ని ప్రశ్నించడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. మరి ఇతర దేశాల్లో పరిస్థితి చూస్తే వాళ్ళ దగ్గర ఎయిర్ అంబులెన్స్లు ఉన్నాయి. అక్కడ వాళ్ళకి సమయం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. ఆకాశంలో నుంచే ప్రాణాన్ని కాపాడే సిస్టమ్ ఉంది. మన దేశంలో రోజు రోజుకి పెరిగే జనాభా, వాహనాల రోదనలు, రోడ్లు తట్టుకోలేకపోతున్నాయి. ట్రాఫిక్ మధ్యలో ఒక ambulance ఓవర్టేక్ చేయడం సాహసం అయిపోయింది. ఈ పరిస్థితిలో ఎయిర్ అంబులెన్స్లు లగ్జరీ కాదు, అవసరం. ఇది డబ్బున్న వాళ్ళ కోసమే కాదు, ప్రతి పౌరుడి హక్కు కావాలి. ప్రతి రాష్ట్రానికి బడ్జెట్ ఉంటుంది కదా. వ్యవసాయానికో బడ్జెట్, రవాణాకో బడ్జెట్, విద్యకో బడ్జెట్. అందులో కొంత భాగాన్ని ప్రాణాల కోసం ఖర్చు చేయలేరా? ఎయిర్ అంబులెన్స్లకు పెట్టే ప్రతి రూపాయి ఒక్క కుటుంబాన్ని నిలబెట్టే పెట్టుబడి అవుతుంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్ పైన ఒక చిన్న హెలిప్యాడ్ ఏర్పాటు చేయడం ఎంత పెద్ద పని? అది ఖర్చు కాదు, ఒక ప్రాణానికి రక్షణ. మన నాయకులు ఎన్నో వాగ్దానాలు చేస్తారు. ఒక్కసారి ప్రజల ప్రాణాల కోసం కూడా మాట్లాడితే తప్పేముంది? ఓట్ల కోసం అడగడం తెలిసిన వాళ్ళు ప్రాణం కోసం అడగడం మర్చిపోయారా? ఇప్పుడే స్పందించాలి. రేపు ఇదే పరిస్థితి మన ఇంట్లో జరిగితే, ఒక్క సెకండ్ ఆలస్యం మన జీవితాల్ని బలి చేస్తే అప్పుడు బాధపడి ఏం లాభం? ఇంకా లేట్ చేయకండి. ప్రతి హాస్పిటల్కి హెలిప్యాడ్ అవసరం. ప్రతి రాష్ట్రానికి ఎయిర్ అంబులెన్స్లు అవసరం. ఇవి ఖర్చు కాదు, భవిష్యత్తుపై పెట్టే ఆశ. ప్రాణం పోయాక ఏడవడం కాదు, ప్రాణం ఉండగానే చర్య తీసుకోవాలి. మీ అందరికీ చేతులెత్తి ఒక రిక్వెస్ట్: అంబులెన్స్కి దారి వదలండి, ప్రాణాన్ని కాపాడండి. Give way to ambulance to save lives. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe.